ఏర్పాటు చేస్తాం మనం భక్తులకి. భోజనాల పరంగా ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినా మన సత్రంలో భోజనానికి రావచ్చు. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళేవాళ్ళు రైల్లో భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ, ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండాలి. అవకాశం ఉన్నవాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ కుటుంబ సభ్యుల పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు అయితే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజులైనా మన వాల్యుబుల్ డేస్ ఏ రోజైనా చక్కగా ఇక్కడ అన్నదానం చేసుకోవచ్చు. 5616 కాడ నుంచి శాశ్వత అన్నదాతలుగా సంవత్సరంలో 3 రోజులు అన్నదానం చేస్తాము. 5616 కట్టుకుంటే 10,116 రూపాయలు అయితే సంవత్సరంలో 5 రోజులు శాశ్వతంగా అన్నదానం చేసి ఒక రోజు మనం ఇప్పుడు వచ్చిన రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన అన్నదానం చేసి 5 రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. రేపు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు కాగడ హారతి. బాబాకి 5 హారతులు ఇస్తారు. మొదటి హారతి కాగడ హారతి. బాబాని నిద్ర లేపటము, అభిషేకం చేయటము, అలంకరణ చేయటము, 40 నిమిషాల పాటు బాబా ముందు కూర్చొని చూడొచ్చు మనం. ఈ హారతికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రాత్రి 1:30 నుంచి 3 గంటల లోపు 7వ నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మనకి దొరుకుతుంది. ఆన్లైన్ లో ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు గంట గంటన్నర ముందు వెళ్ళిపోవాలి. బుక్ చేసుకోకుండా ఇప్పుడు హారతి టికెట్లు కొనుక్కుందాం అనుకుంటే 25,000 రూపాయలకి ముగ్గురికి ఇస్తున్నారు హారతి టికెట్లు. మీకు ఏ రూపాయి ఖర్చు లేకుండా ఎలా వెళ్ళాలో చెప్తున్నాము. ఓపిక ఉన్న వాళ్ళు రాత్రి 1:30 నుంచి 3 గంటల లోపు 7వ నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మనకి దొరుకుతుంది.
ఉదయమైనా సాయంత్రమైనా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉన్నది. మన ఊర్లో లాగా మన ఇంట్లో లాగా నీట్గా చేసి అమ్ముతూ ఉంటారు. మీరు బయట నచ్చి నచ్చని తింటూ ఇబ్బంది పడే వాళ్ళు మన టిఫిన్ సెంటర్ కూడా యూజ్ చేసుకోండి.
నా రసం సరే, ఇంకో బకెట్ తీసుకోండి.
అది మనదే అనుకుంటున్నామంటే అక్కడ ఉండే ప్రతి రూపాయి అన్నదానానికి వాడతాము.
రసం రసం ఒకసారి చివరి వరకు నుంచి పోండి. రసం ఎవరికాళ్ళు అడగమ్మా, చివరి వరకు ఒకసారి అడగండి ఎవరికాళ్ళు. రసం
పదార్థాలు వృధా చేయకూడదండి. చాలా సింపుల్ గా రైస్ పారేస్తున్నారు. ఎవరైతే రైస్ వృధా చేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. లాస్ట్ లో ప్లేట్ లో ఎవరైతే రైస్ పారేస్తారో మా వాళ్ళు 1000 రూపాయలు వసూలు చేస్తారు. మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని కాదు, వేస్ట్ చేయించకూడదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం ఆంధ్ర నుంచి సరుకులు బియ్యం అన్ని తెచ్చుకొని పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాం. వేస్ట్ చేసే వాళ్ళకి అస్సలు భయం ఉండలేదు. వేస్ట్ చేయించకూడదని మా ఉద్దేశం అండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టాలి.
గ్లాసులు ఎవరు చేయొద్దు.
అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి.
మా వదిలేసి మమ్మల్ని పెట్టమ్మా, ఎందుకు ఏడిపిస్తున్నారు మీరు? నేను అప్పుడే మీకు చెప్పాను, మీరు తినేసి మళ్ళీ పెట్టుకోండి అమ్మా అని చెప్పి. సాంబార్ వేసి సాంబార్ ఒకటి తీసుకున్నాను. కావాల్సిన కడిగి సాంబార్ తీసుకోండి, రసం తీసుకోండి.
భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. దేవస్థాన రూమ్స్ లో రూములు తీసుకున్న వాళ్ళు తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి.
లక్ష్మి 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 పట్టుక.
అన్నదానానికి సహకరించే వాళ్ళు 101 రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ పేరు మీద, రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ చేసి పెడతాము. 516 రూపాయలు అయితే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. వీలైనంత కొంచెం ఫాస్ట్ ఉన్నారండి, బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు లైన్లో. మా మీరు ముచ్చట్లు ఆపాలి, త్వరగా ఫోన్ చేయాలా బయటికి వెళ్ళాక మీరు. మనలాగే చాలా మంది బయట నిలబడి ఉన్నారు. మా తప్పకుండా దారి ఇంకా అడ్డరావాకండి, కొంచెం పక్కన రండి.
నువ్వు పెద్దమ్మ, నువ్వు కూర్చో, ఆడ కూర్చో.
పప్పు కట్టి తీసుకోండి, కుక్కర్ తీసుకోండి.
వదిలేండి సార్.